కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజగదిని శుభ్రం చేసే విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేసుకోకూడదు. లేదంటే మీ పూజగదిలో ఉన్న దేవతలందరూ బయటికి వెళ్ళిపోతారు. ఏ రోజున పూజగదిని శుభ్రం చేసుకోవాలి, దీపారాధన నియమాలేమిటి, పూజగదిలో దేవుని విగ్రహాలను పెట్టుకోవచ్చా, ఉదయం 9 గంటల తర్వాత దీపారాధన చేస్తే అసలు పుణ్యఫలితం లభిస్తుందా, ఉదయం టిఫిన్ చేసి దీపారాధన చేసుకోవచ్చా, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు చేసే పూజలకు ప్రతిఫలం కలగాలంటే మీ పూజగది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజగదిలో అనవసరమైన వస్తువులను పెట్టుకుంటారు. దీనివల్ల మీ ఇంటికి వాస్తుదోషం ఏర్పడుతుంది. మన జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ పూజగది శుభ్రంగా ఉంటేనే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. పూజగదిని శుభ్రం చేసే సమయంలో చీపురిని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని తీసుకుని మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ప్రతి వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పొరపాటును కూడా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజగదిని శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో ఏదైనా పండుగ వస్తే దాని ముందు రోజే మీ పూజగదిని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. పూజగదిని శుభ్రం చేయాలంటే గురువారం లేదా శనివారం రోజున శుభ్రం చేసుకోవచ్చు. ఈ రెండు రోజుల్లోనే పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే అమావాస్య మరియు పౌర్ణిమ రోజుల్లో పూజగదిని అస్సలు శుభ్రం చేసుకోకూడదు. కానీ అమావాస్య తర్వాత రోజున మాత్రం ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవతలు సంచరించే పూజగదిలో దేవుడి చిత్రపటాలు ఎక్కువగా ఉండకూడదు. అదేవిధంగా పెద్ద సైజులో ఉన్న దేవుని విగ్రహాలు కూడా పూజగదిలో ఉంచకూడదు. మీ పూజగదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పూజలు ఉపయోగించిన పుష్పాలను ఎండక ముందే తీసేసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవేశించే నదిలో కానీ వేయాలి. అంతేకాని దేవునికి సమర్పించిన పుష్పాలను డస్ట్బిన్లో వేయకూడదు. అలాగే పూజగదిలో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం నుండి వచ్చే పొగతో పూజా మందిరం నలుపు రంగులోకి మారుతుంది. ఆ నల్లటి మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజగదిని శుభ్రం చేయాలంటే ఒక శుభ్రమైన తడి వస్త్రాన్ని తీసుకొని పూజా మందిరాన్ని తుడుచుకోండి. అదేవిధంగా దేవుని చిత్రపటాలను కూడా తడి వస్త్రంతో తుడిచి తర్వాత పొడి వస్త్రంతో తుడిచి దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఒక వస్త్రం పైన దేవుని చిత్రపటాలను పెట్టుకోవాలి. పూజగదిలో ఉపయోగించే దీపారాధన కుందలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందలు నల్లగా ఉండకూడదు. పూజలో ఉపయోగించే దీపం కుందలు అలాగే పూజా సామాగ్రిని జిడ్డు లేకుండా శుభ్రం చేసుకోవాలి. చింతపండు గుజ్జుతో పూజా సామాగ్రిని శుభ్రం చేసుకుంటే తెల్లగా మరిసిపోతాయి. స్నానం చేయకుండా పూజగదిని శుభ్రం చేయకూడదు. చక్కగా తల స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. మనం భక్తి శ్రద్ధలతో పూజించే దేవుని విగ్రహాలకు ఖచ్చితంగా దైవశక్తి ఉంటుంది. కాబట్టి దేవుని విగ్రహాలను కానీ దేవుడి చిత్రపటాలను కానీ గట్టిగా రుద్దకూడదు.
పూజగదిని శుభ్రం చేసిన తర్వాత పూజగదిలో గంగాజలం చిలకరించండి. గంగాజలం లేకపోతే పసుపు నీళ్లు చిలకరించండి. ఇలా చేయడం వల్ల మీ పూజగదిలో ఎల్లవేళలా దేవతలు నివసిస్తారు. అలాగే మీరు చేసే పూజలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అయితే రాత్రి సమయంలో మాత్రం పొరపాటున కూడా పూజగదిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో పూజగదిని శుభ్రం చేస్తే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత, అలాగే ఆడవారికి పీరియడ్స్ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే సమయంలో దీపం కుందులు తడిగా ఉండకూడదు. దీపం కుందులు పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధన చేయాలి. అలాగే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లు వేసుకుంటారు. కానీ ఈ అలవాటును ప్రతి ఒక్కరూ మానుకోవాలి. పూజగదిలో న్యూస్ పేపర్లు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని కానీ కాటన్ వస్త్రాన్ని కానీ పరుచుకోవాలి. ఉదయం 6 గంటలకు ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. కానీ ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు 9 గంటల లోపే పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజా మందిరంలో సీతారాముల చిత్రపటం, శివపార్వతుల చిత్రపటం, అలాగే లక్ష్మీనారాయణల చిత్రపటం ఉండేలా చూసుకోవాలి. ఈ దేవతల ఫోటోలను మీ పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ప్రేమగా ఉంటారు. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి చిత్రపటాలను పూజగదిలో పెట్టకూడదు. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి కానీ, కాళికాదేవి కానీ, అలాగే ఉగ్రరూపంలో ఉన్న దుర్గాదేవి చిత్రపటాలను పూజగదిలో అస్సలు పెట్టకూడదు. మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. అయితే ప్రతి దేవతకు పూజించడం కుదరదు. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకొని పూజిస్తే 33 కోట్ల మంది దేవతలను పూజించినట్టే. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. అయితే నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఏనుగులు ఉన్న చిత్రపటాన్ని మాత్రమే పూజ గదిలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా ఖచ్చితంగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ పూజ గదిలో శివపార్వతుల చిత్రపటాన్ని ఈశాన్యంలో పెట్టుకోవాలి. అదేవిధంగా గణపతి చిత్రపటాన్ని ఉత్తరముఖంగా పెట్టుకోవాలి. ఆగ్నేయం దిశలో ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకుంటే మీ ఇంటికి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. వాయు దిశలో సాయిబాబా పటాన్ని పెట్టుకుంటే మీ కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. దక్షిణ దిశలో పూజగది నిర్మించకూడదు. అలాగే దక్షిణముఖంగా దీపారాధన చేయకూడదు. దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎప్పుడూనూ తూర్పు వైపుకే ఉండాలి. తూర్పు ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంట్లోకి సుఖశాంతులు, సౌభాగ్యాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. మనలో చాలామంది ఇంటి గుమ్మం ముందు చిత్రపటాలను పెట్టుకుంటారు. అయితే మీ ఇంటి ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని మాత్రం ఇంటి ముందు పెట్టుకోకూడదు.
దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పూజగదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చాలా మంచిది. కాబట్టి చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని అభిషేకించి పూజ చేసుకోండి. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలను గోడకు ఆనించి ఉంచకూడదు. దేవతలు సంచరించే పూజగదిలో తగినంత వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. కాబట్టి పూజగదిని ఎప్పుడు కూడా చీకటిగా ఉంచకూడదు. పూజగది చీకటిగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా సమస్యలు ఏర్పడతాయి. మీ పూజగదికి ఖచ్చితంగా తలుపులు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత వెంటనే పూజగది తలుపులు వేసేయాలి. తరచూ పూజగదిని అలాగే దేవుడి చిత్రపటాలను శుభ్రం చేసుకుంటేనే మీ ఇంటికి మంచి జరుగుతుంది. అయితే మనలో చాలామంది ఉదయం ఏమీ తినకుండానే దేవుడిని పూజిస్తారు. ఉదయం తినకుండా దీపారాధన చేయాలని అలాంటి నియమం లేదు. కాబట్టి ఏదైనా ఆహారాన్ని తిని పూజ చేసుకోవచ్చు. పూజగదికి రంగులు వేసేటప్పుడు నలుపు రంగు అలాగే నీలం రంగును ఉపయోగించకూడదు. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. ఇంటి యజమాని తప్పనిసరిగా దీపారాధన అలవాటు చేసుకోవాలి. ఇంటి యజమాని దీపారాధన చేస్తే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలిసి వస్తాయి. పూజగది విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.